జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. నేను ఏం చూపిస్తున్నానంటే ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదండి. ఫస్ట్ ఏంటంటే ఇది మద్దిలపాలెం గార్డెనర్స్ అని ఒక గ్రూప్ అండి. మేము ఒకళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మంత్లీ మీటింగ్స్ అవుతాయి. నేను ఎలా జాయిన్ అవ్వానంటే మనకి విశాఖ ఆర్గానిక్ మేళా అయింది కదండి ఏయూలో, అప్పుడు వీళ్ళ స్టాల్ ఉంటే అక్కడ ఏంటని అడిగితే వాళ్ళ వివరాలు చెప్పారు. నెంబర్ ఇస్తే గ్రూప్లో యాడ్ చేస్తామని చెప్పారు. నేను నెంబర్ ఇచ్చాను, యాడ్ చేశారనమాట. మంత్లీ మీటింగ్స్ అవుతాయండి. అప్పుడు ఏంటనంటే ఒకళ్ళ దగ్గర ఉన్నాయి ఒకళ్ళ మొక్కలు కానీ విత్తనాలు కానీ షేర్ చేసుకోవడం, ఒకళ్ళు తెలిసినవి ఒకళ్ళు ఏవైనా విషయాలు ఉంటే పంచుకోవటం. మెయిన్ వాళ్ళ ఉద్దేశం ఏంటనంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఏంటంటే ఆర్గానిక్గా పండించుకోవాలి. కొంతమందికి తెలియదు పండించుకోవటం, అది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. చాలా స్వచ్ఛందంగా చేస్తున్నారు. మాకు అంబికా గారండి మా మద్దిలపాలెం గార్డెనర్స్ అడ్మిన్ అయితేనే. దాని మెయిన్ గ్రూప్స్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క గ్రూప్ ఉన్నట్టే. పింక్ డ్రెస్ అండి, ఆవిడ పేరు అంబికా గారు. అలాగే మెయిన్ గ్రూప్స్ ఉన్నాయండి. అందరూ కూడా చాలా వర్క్ చేస్తున్నారు స్వచ్ఛందంగానే. అందరూ ఆరోగ్యంగా ఉండ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవి ఎవరికి వీలైన వాళ్ళు తీసుకొచ్చారండి అందరూ కూడాని. నా దగ్గర ఉన్నవి ఏంటి అని అంటే నేను వైట్ శంఖం పూలు ఉన్నాయండి, అవి మాత్రమే తీసుకెళ్ళాను. నా దగ్గర ఇంకేం లేవు. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇది వెళ్ళటం, నాకు మనకి కూడా అవగాహన లేదు కదా ఏంటా అని చెప్పేసి. వాళ్ళందరూ ఇచ్చినవి మెయిన్ మా అడ్మిన్ గారు అయితే చాలా తెచ్చారండి. ఆకుకూరలు కాయగూరలు అన్నీ కూడా, అన్నీ ఫ్యాషన్ ఫ్రూట్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. అవన్నీ తీసుకున్నాను నేనైతే, నా దగ్గర లేవు, లేనివన్నీ నేను తీసుకున్నాను. ఇంకో మేడం అయితే అవి బ్లాక్ చిల్లీ అటండి, అవి పేపర్లోనే తీసుకుని వచ్చారనమాట. అందరూ ఒక్కొక్కటి తీసుకున్నాము. నేను కూడా తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఇచ్చాను అందరికీ. ఎవరికి కావలిస్తే వాళ్ళు తీసుకోవచ్చండి. మన దగ్గర ఉన్నాయని అంటే అవసరం లేదు కాబట్టి మనం మనకు అవసరం లేదు, కానీ అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా, అలా అన్నమాట. ఇది ఏ ఈ వీళ్ళ ఇల్లు చూస్తే నిజంగా నాకు బృందావనమే గుర్తొచ్చిందండి. ఎలా అంటారా,
ఇది రణపాలండి. ఆకు గుచ్చేసినా మనకి ఇది ఒక ఆకు గుచ్చామనుకో కొమ్మ వచ్చేది.
మీకు రెసిపీ చెప్తా కదా. ఓకే.
నేను ఆకు గుచ్చాను, గాజువాక నుంచి తెచ్చుకున్నాను. ఆకు గుచ్చేస్తే ఏర్లు వచ్చేస్తాయి. అందుకే మంచి ఒక ఆకు ఇద్దామని తెచ్చాను. ఇది చాలా మనకి హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని ఏటంటారో నాకు తెలియదు.
అది డయాబె
రణపాల కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోద్దంట.
కిడ్నీలకి కిడ్నీలకి మెయిన్ చాలా మంచిది.
షుగర్స్కి షుగర్కి
కిడ్నీలో కిడ్నీలు రణాలు ఇన్నాళ్ళు
రణపాల రణాలను కరిగిస్తుంది.
కిడ్నీలో రాళ్ళు
అప్పుడు మా మా చిన్నప్పుడు హాస్పిటల్ అది ఏముండేది కదా కదా అప్పుడు ఏం చేశారంటే ఏమన్నా పెద్ద సగ్గడ్లు అలాంటి రణాలు అని అప్పుడు రణాలు అన్నారు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు.
రాచపుండు, అవును.
ఈ ఆకు తిరగేసి క్లాత్ వేసి కట్టేస్తే తెల్లారిపోతాడికి అదే చిదిగిపోయి సీమ వచ్చేస్తుందంట.
చిరిగిపోయేది అదే. ఎండిపోతుంది.
ఇది తినొచ్చు, పప్పులు వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు.
తినచ్చు కూడా ఇది. తింటారు అది.
వేడి నీళ్ళలో నేసుకుని మరగపెట్టుకుని తాగితే కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయట.
ఈవిడ పేరు కాదర్ బీబీ గారండి.
దీన్ని ఇది మెడిసిన్ మెడిసిన్ కింద వాడతారండి.
ఈవిడ ఈవిడ కూడా చాలా అంటే లాస్ట్ మంత్ వీళ్ళింట్లో కూడా అయింది, నేను వెళ్ళలేకపోయాను.
మెడిసిన్ మెడిసిన్ అన్న అప్పుడు నాన్నగారు చెప్పడానికి చేస్తే
ఈవిడ టెర్రస్
ఆకేసి పైన
చాలా మంచిది.
మీద ఎన్ని మొక్కలు ఉంటాయో తెలియదు,
మట్టేస్తే బోల్డు మొక్కలు వచ్చేస్తాయి.
ఔషధ అందరు గార్డెన్లోనే ఉండాలి ఇది.
కొన్ని వీడియోస్ నేను చూశాను అనమాట.
ఇది ఉందా ఈ కటింగ్? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అలా వచ్చేస్తుంది
రూట్స్ వచ్చి వచ్చేస్తాయి.
ఈవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఇంక ఈవిడ వాయిస్ తోటే ఇచ్చేసాను,
ఇది. ఒక ఆకేస్తే చాలా మొక్కలు వస్తాయి.
ఆకులే ఆకులే గుచ్చాను ఆకులు నా దగ్గర చిన్న ఆకేసాను, ఇంత
మధ్యలో నేను ఎందుకు చెప్పడం అని చెప్పేసి.
నాకు తెలిసింది ఏంటంటే కిడ్నీ స్టోన్స్ వాటర్ వేసి మరపెట్టుకుంటే కిడ్నీ స్టోన్స్ కరుగుతాయని తెలుసు.
పెద్ద తోటలాగా అయిపోయింది. మళ్ళీ సరికి ఎవరు
ఆ ఒక్క విషయం నేను కూడా చెప్పానండి.
ఒక నిమిషం ఆగు, ఆవిడకి తీయాలంట.
ఈ ఇల్లు ఎవరిది అని అంటే ఒకళ్ళు పిలిచారనమాట.
ఇప్పుడు నేను కొద్ది మొక్కలు కొద్ది విత్తనాలు తెచ్చానండి, నా కాడ ఇవే ఉన్నాయి.
ప్రతి నెల ఎవ ఒక ఎవరో ఒకరు హోస్ట్ చేస్తారా అని అడుగుతారు గ్రూప్లోని.
మళ్ళీ సరికి ఇంకా ఎక్కువ సేకరించి నేను అందరికి ఇస్తాను.
వాళ్ళ ఇంటికైతే వెళ్తామండి. వాళ్ళు తీసి మన అడ్మిన్ గారు ఉన్నారు కదా, ఆవిడే ఇన్ఫామ్ చేస్తారు పలానా చోట అని చెప్పేసి మనకు మ్యాప్ అయితే పెట్టేస్తారు, వెళ్తాం అన్నమాట.
అందరూ హ్యాపీగా గార్డెన్ పెంచుకొని మనకి నేచర్ ఎంజాయ్ చేసి నేచర్ ఫుడ్ తినాలా అందరూ. మనం ఆర్గానిక్గా పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా తినాలా.
అంటే ఫస్ట్ టైం అయినా సరే వెళ్ళేది ఆ ప్రాసెస్సేనండి. వాళ్ళ ఇంటి నిండా మొక్కలేనండి, బృందావనం అండి నిజంగానే.
మనం అంటే మెడిసిన్ అది ఓడి మనం తినకుండా మామూలు మన సొంతంగా ఓన్లీ కంపోస్ట్ చేసుకొని మన ఓడి వ్యర్థం చేసుకొని వాటితో పండించుకొని మనం తిన్నామనుకో, మన బీపీ షుగర్ అలా ఉండవు.
ఆ కృష్ణుని పెట్టి అలా పెట్టి ఎక్కడా అసలు ఖాళీ ప్లేస్ లేదు, మొత్తం అంతా మొక్కలతో నింపేశారు. పుంగనూరు ఆవులు అంటారు కదండి, పొట్టిగా ఉంటాయి, అవి కూడా ఒక ఐదు ఉన్నాయండి. వాళ్ళు ఆవిడ నిజంగా ఖాళీ కూడా ఉండరు, బిజినెస్ ఉమెన్ ఆవిడ.
హాస్పిటల్ మెట్లు కూడా ఎక్కమండి, చాలా బాగుంటుంది.
ఆవిడ ఓన్ బిజినెస్ అంటండి అది, అది వాళ్ళ ఇల్లు అట.
నాకైతే చాలా హెల్తీగా ఉంది. నేను మొక్కలు పెంచుతున్నానంటే నేను ఐదు సంవత్సరాలు బట్టి నేను వెళ్ళడానికి హాస్పిటల్ పెట్టలేదండి.
పైన రెండు ఫ్లోర్లు ఇల్లు, తర్వాత ఫస్ట్ సెల్లార్ అంతా బిజినెస్ పర్పస్, రెస్టారెంట్ ఉన్నదట.
ఇది వారానికి ఐదారు సార్లన్నా మన మన ఇంటి ఫుడ్డే తిన్నానండి.
పార్సల్స్ కూడా మనకి వెళ్తూ అదే పార్సల్ ఆర్డర్ చేసుకుంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట కిందనేని.
వార వారానికి ఒక ఐదారు సార్లన్నా మన మన ఇంటి ఫుడ్డే
అదంతా కూడాని వంటకు అవన్నీ మాకు కూడా స్నాక్ పెట్టారండి, టిఫిన్ పెట్టారు, చాలా బాగున్నాయి. ఈవిడేనండి, ఇదే మాస్క్ పెట్టుకున్నారు కదా, ఆవిడ పేరేనండి. ఆవిడ పేరు ఏదో చెప్పారు, శ్రీమాత్రే అని వస్తుంది లాస్ట్లోనే, శ్రీమాత్రే గారని పిలుస్తున్నాం మేము. వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సిరిపురంలో ఉందండి. ఆవిడ కింద అంటే రెండు ఫ్లోర్లు ఏమో వచ్చి ట్వంటీ టూ రూమ్స్ ఉంటాయట. మనకి స్టూరి అదండి టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళకి అదే హోటల్ రూమ్స్ లాగా అలా అనమాట. ఆవిడ బిజినెస్ అటండి, ఓన్ బిజినెస్ ఆవిడది, అంటే ఫ్యామిలీ మెంబర్స్ది కాదు, ఆవిడ రన్ చేస్తారట. అంత ఖాళీ లేకపోయినా అంత బిజీ టైంలో కూడా ఆవిడ ఇన్ని మొక్కల్ని ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారో చూసారా. మరి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.